Hi friends, welcome to my channel Lakshmi channel. ఇవాళ మన ఛానల్లో ఎంతో టేస్టీగా ఉండే aloo fry ఎలా తయారు చేసుకోవాలో ఈ వీడియోలో చూసేయండి. దానికోసం ముందుగా మనము ఆలూని ఉడకపెట్టేసేసుకోవాలి. కొంచెం ఉప్పు వేసుకొని వాటర్లో ఆలూని సగంగా కట్ చేసి వేసుకుంటే తొందరగా ఉడుకుతుంది. ఇలా ఉడకబెట్టుకున్నాక మనము ఈ ఆలు అనేది ఎయిటీ ఫైవ్ పర్సెంటేజ్ ఉడికితే సరిపోతుంది. మరీ మెత్తగా ఉడికితే ఈ బంగాళదుంపలు అనేవి మనకి క్రిస్పీగా వేగవు, అలాగే ముక్కంతా చిదిరిపోతుందండి, పేస్ట్ లాగా అయిపోతుంది. అలాగే అందుకని ఎయిటీ ఫైవ్ పర్సెంటేజ్ ఉడకబెట్టుకుంటే సరిపోతుంది. ఇలా ఉడికాక మనము తొక్క తీసేసుకొని ముక్కల్ని కొంచెం పెద్ద సైజులోనే కట్ చేసుకోండి, నేను చూపించే విధంగా అలా కట్ చేసి పక్కన పెట్టేసుకోండి. ఈ లోపల మనము డీప్ ఫ్రై కోసం ఆయిల్ పెట్టేసుకొని ఆయిల్ వేడెక్కాక ఈ బంగాళదుంపలు అనేవి వేసేసుకోవాలి. బంగాళదుంపలు వేయంగానే వాటిని కదపద్దండి, ఒక రెండు నిమిషాలన్నా అలా ఉంచి మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టేసి చిన్నగా క్రిస్పీగా అండ్ గోల్డ్ కలర్లో వచ్చేదాకా బంగాళదుంపలు అనేవి వేయించేసేసుకోండి. ఇలాగా బంగాళదుంపలు మంచిగా వేగిపోయాక ఆయిల్ సపరేట్ చేసేసి ఆయిల్ వేరే గిన్నెలోకి తీసేసుకొని బంగాళదుంపల వరకు ఉంచేసుకొని మంటని మీడియం కాదండి సిమ్లో పెట్టుకోండి, ఎందుకంటే కారం వేయంగానే మాడిపోతుంది. అందుకని మంటని సిమ్లో పెట్టేసుకొని ఇప్పుడు కూరకి ఫ్రైకి తగినంత సాల్ట్ వేసేసుకోవాలి. అలాగే దీంట్లో మెయిన్ ఇంగ్రీడియంట్ ఈ ఫ్రైకి మెయిన్గా చాలా టేస్ట్ని ఇచ్చేది చున్నులపాయ కారం అండి. ఈ చున్నులపాయ కారాన్ని వేసుకుంటే ఫ్రై అనేది చాలా టేస్టీగా ఉంటుంది, ఫ్లేవర్గా ఉంటుంది. ఇలా ఫ్రై వేసేసుకొని మొత్తం ముక్కలుగా పట్టేలాగా కలిపేసేసుకొని ఫ్రై చేసుకుని సరిపోతుంది. ఇంకా పొయ్యి ఆపేసుకొని చివర్లో కరివేపాకు వేసేసేసుకోండి. కరివేపాకు చివర్లో వేసుకుంటే ఆ పచ్చి కరివేపాకు ఫ్లేవర్ అనేది ఆలూ ఫ్రైకి పట్టేస్తుందండి. ఆ వేడిలోనే ఆ కరివేపాకు కూడా వేగిపోతుంది. అంతేనండి, సింపుల్గా అండ్ ఈజీగా తక్కువ ఇంగ్రీడియంట్స్తో ఈజీగా బంగాళదుంప ఫ్రై చేసేసుకోవచ్చు. ఎలాంటి కలర్స్ కానీ ఎలాంటి మైదా ఇట్లాంటివి ఏమి వేయకుండా క్రిస్పీగా aloo fry చేసుకోవచ్చు. ఇది మనకి పప్పులో కానీ సాంబార్లో కానీ రసంలో మంచి కాంబినేషన్ అండి. Thank you for watching. ఈ వీడియో కానీ మీకు నచ్చితే సబ్స్క్రైబ్ అండ్ లైక్ చేయండి.